సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నుంచి వివిధ జిల్లాల నుంచి ఇప్పటివరకు కూడా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీని రిప్రజెంట్ చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరించటానికి, డిమాండ్ చేయటానికి పార్లమెంటులో మీ గొంతు వినిపించండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా బీజేపీకి కొమ్ము కాస్తూ చేతగాని దద్దమ్మల్లా వ్యవహరిస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళకి తెలియజేయటానికి ఢిల్లీ నడి వీధుల్లో మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్కి అమలు చేయవలసినటువంటి ప్రత్యేక హోదా, విభజన హామీలు కానీ, అదేవిధంగా విభజన టైంలో అన్ని జిల్లాలకు వెనకబడిన ప్రాంతాలకు ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజీలు కానీ, పోలవరాన్ని పూర్తి చేసుకోవటం కోసం, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోమని చెప్పి అడగటానికి, అమరావతి రాజధానిని అన్ని హంగులతో పూర్తి చేయమని, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి రైల్వే జోన్ కానీ, పోర్టుల నిర్మాణం కానీ, మరి ప్రైవేటీకరణ అడ్డుకోవటం అన్ని రకాలుగా కూడా కడప స్టీల్ ప్లాంటు నిర్మాణం చేపట్టమని.